సార్ మీరు మాట్లాడొచ్చు.
మేడం, ఇది ఈ టిపికల్ సినారియోలో ఇక్కడ ఏంటంటే మనకి they made our job easy. అంటే నేను ఏం చెప్తున్నానంటే మనం చేసేటటువంటి పనిని చాలా సులభ సులభకరం చేసేసారు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే ఈరోజు బిగ్గరగా అరిచి ఆ సుధీర్ అనేటటువంటి వాడు నేను హీరో, నేను ఏంటి లేపస్తా హా టూట్ అని అన్నా కూడా వీళ్ళు ఏంటంటే ప్రపంచానికి అందరికీ కూడా ఇటువంటి వ్యక్తులు ఎంత భయంకరమైనటువంటి వ్యక్తిత్వాలు అనేటటువంటి ప్రపంచానికి తేలికిపోయింది. దాంతోపాటు నవీన్కి ఈరోజు మనం జీవితం పోసిన వాళ్ళం అయ్యాం. నవీన్ ఇంతకాలం ఏమనుకుంటున్నాడు, ఎక్కడో ఆ చిన్నపాటి ఆశ ఉంది. ఆ ఆశ ఏంటంటే మనలాంటి పెద్దవాళ్ళని ఎవరినైనా ఇక్కడ కూర్చోపెట్టి ఆ అమ్మాయిలో ఒక మార్పు తెప్పిస్తే కనుక ఆడపిల్లలకు ఒక తల్లి, నాకు ఒక భార్య, ఈ కుటుంబం సేఫ్గా ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో ఉన్నది ఆలోచన. బహుశా ఏంటంటే నేను అది పట్టుకోలేకపోతున్నానేమో, నాకు ఆ ఆధారం దొరకపోవటం వల్ల, నా భార్యను మార్చుకోలేనటువంటి పరిస్థితి వల్ల ఈరోజు నేను సూసైడ్ చేసుకోవటం తప్ప ఇంకో దారి లేదనేట్టుకున్నటువంటి నవీన్కి ఈరోజు మనం ఒక అసలు సిసలైనటువంటి ఒక రంగుని చూపెట్టాం. ఈరోజు ఈరోజు సుధీర్ గురించి మనం మాట్లాడక్కర్లేదు మేడం. సుధీర్ అనేటటువంటి వ్యక్తి అలాగే ఉంటాడు, అలాగే మాట్లాడతాడు, అలాగే వ్యవహరిస్తాడు, అలాగే చచ్చిపోతాడు. ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కనుక సుధీర్ పక్కనున్నటువంటి రాధ అతన్ని అలా మాట్లాడటానికి, అలా తయారు చేయటానికి, అలాగా ఆ విధంగా ఒక శాడిస్టిక్గా ప్రవర్తించటానికి ఈరోజు రాధ పోసినటువంటి ధైర్యాన్ని ఈరోజు ప్రధానంగా మనం మాట్లాడుకోవాలి. నిజంగా ఇది చాలా మంచి వేదిక. ఈరోజు ఈ వేదిక ఏంటంటే కనుక నాటకీయంగా ఇందాక నేను అన్నాను మమకారంతో వస్తుందేమో, తల్లి ప్రేమతో వస్తుందేమో అని చెప్పి మనం వేసినటువంటిది ఏదైతే ఉందో దానికి ఆ అమ్మాయి లొంగిపోయి ఉంటే కనుక బహుశా మనకి ఈరోజు ఈ సమస్య ఇంకా చాలా క్లిష్టకరమైనది. ఇదేంటి ఇప్పుడు పిల్లల గురించి వస్తానంటుంది, రెండు మూడు సంవత్సరాల పాటు ఒక మగాడితో విచ్చలవిడిగా తిరిగినటువంటి ఒక ఆడది ఈరోజు పిల్లలు అనేటటువంటి అంశాన్ని చూసేటప్పటికి వెన్నలా కరిగిపోయి వస్తానంటుంది. అప్పుడు మనకి డైలమా స్టార్ట్ అవుతుంది. నిజంగా వాస్తవానికి ఈవిడ మారిందా, లేదంటే తాత్కాలికంగా ఈ షో వరకే మారి తర్వాత మళ్ళీ తన కర్తను నడుపుతుందా అనేటటువంటి భయం ఉండేది మనకి. ఈ అమ్మాయి ఏం చేసిందంటే, నాకు పిల్లలు అక్కర్లేదు సుధీర్, నువ్వు పోరా బాబు, నువ్వు నువ్వు ఉండక్కర్లేదు, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటున్నావు కదా, నీ దారి నువ్వు పో, ఆ అమ్మాయి ఇక్కడే ఉంటుంది, ఆ అమ్మాయికి నీ నవీన్కి మధ్యన ఉన్న లెక్క మేము తేర్చాలి, ఇది ఒక కుటుంబ వ్యవహారం, నీలాంటి గేదెలు ఆవులు ఇలా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, నువ్వు పోరా బాబు అన్నా కూడా అతను రా అనగానే రాధ మళ్ళీ వెళ్ళిపోయింది. అంటే అప్పటి వరకు ఏంటి, నేనేదో ఒకటి మాట్లాడుతున్నాను, అమ్మ తల్లి ప్రేమ అమ్మ, ఇద్దరు ఆడపిల్లలమ్మ, నువ్వు అతను పక్కన ఉన్నప్పుడు నీ పిల్లలు గుర్తు రాలేదమ్మా అనేటప్పటికి కొద్దిగా మార్పు అనేటటువంటి కనిపి కనిపించేటప్పటికి వెనకతల నుంచి మన సుధీర్ యొక్క చేయి ఇలా వెళ్ళిందనమాట. వెళ్ళి ఆ అమ్మాయిని ఇలా దువ్వటం మొదలుపెట్టింది. అంతే, మళ్ళీ లేదండి మీ ఇద్దరం కలిసి ఉంటామండి, ఉంటే కనుక అతనితో ఉంటాను, కావాలంటే కనుక అతను వచ్చి మా ఇంట్లో పనోడు కింద ఉండమంటే ఉండండి, అతను ఒక గదిలో పడి ఉంటాడు, మేమందరం ఒక చాటు ఉంటారు, పిల్లలు ఎలా సస్తే అలా చస్తారు అనేటటువంటి ఆ క్రూరమైనటువంటి ఒక మూర్ఖత్వంతో కూడినటువంటి ఒక క్రూరమైనటువంటి ఒక తల్లి, ఒక క్రూరమైనటువంటి ఆడదాని యొక్క కలరు మళ్ళీ ఇక్కడ బట్టబయలైపోయింది. సో ఇక్కడ ఏంటంటే మీరిద్దరూ ఇలాగ ప్రవర్తించినందుకు, ఇలా ప్రవర్తించి ఈ భయంకరమైనటువంటి రూపాల్ని మాకు చూపెట్టినందుకు, కొద్దిగా ఒక్క సెకండ్లో మీ రూపాల్ని ప్రపంచంలో కనిపించకుండా ఆపేసినందుకు మేము మీకు thanks చెప్పాలి. ఎందుకంటే కనుక మీ మీ గోటి లాంటి వాళ్ళు, మీలాంటి వ్యక్తిత్వాలు సమాజానికి ఒక example number one. Number two ఏంటంటే మీలాంటి వ్యక్తిత్వాలతో ఇలాంటి బలిపశువులు ఎవరైనా కూడా ఉంటే కనుక వీళ్ళు వెంటనే తక్షణమే నా భార్య, నా భర్త, నా పిల్లలు అనేటటువంటి ఆలోచన లేకుండా వెంటనే ఒక్కసారి ఇలాంటి నిజస్వరూపాలు కనిపించిన తర్వాత గుడ్ బై చెప్పేయటం అనేటటువంటి మంచిది అనేటటువంటిది ఈరోజు మనకు తెలిసిపోయింది. అంటే ప్రతిదీ కూడా ఒక కౌన్సిలింగ్ ద్వారానో ఒక లీగల్ వ్యవహారం ద్వారానో కొన్ని కొన్ని అంశాలు మారవు, కొన్ని వ్యక్తిత్వాలు, కొన్ని ఆలోచన శైలులు మారవు అనమాట. ఎందుకంటే మీ జీవితాన్ని మీరే డిజైన్ చేసేసుకుంటారు. ఫైనల్గా మీరు అందరూ వెళ్ళి ఏ గుంతలోనో దుంకి చచ్చిపోతారు, అది వేరే విషయం. ఎందుకంటే ఫైనల్లీ ఏంటంటే అతను ఏంటంటే ఏదో ఒక వ్యవహారం మీద నీ మీద ఒక భయంకరమైన కోపం వస్తుంది, ఏ కత్తితోనో ఏదో కర్రతో కొట్టి నిన్ను చంపేస్తాడు, లేదంటే రెండు కాళ్ళు అవిటిదాన్ని చేసేస్తాడు. అప్పుడు నీకు తెలుస్తుంది అనమాట భర్త ఏంటి, కుటుంబం ఏంటి, పిల్లలు అని తెలుస్తుంది. చూడు, ఆ మంచం మీద పడి నా పక్కనంటూ నిజాయితీగా నాకు సేవ చేసేటటువంటి ఒకడు కావాలి అని అప్పుడు వస్తుంది కదా, అప్పుడు నీకు నవీన్ గుర్తు వస్తాడు. ఇప్పుడు గుర్తురాడు నీకు. అటువంటి రోజు ఖచ్చితంగా వస్తుంది. నేను ఈ ఫిఫ్టీయత్ ఎపిసోడ్లో అది కూడా నీకు చెప్తున్నాను. ఆ రోజు గురించి నువ్వు తొందరలోనే వెయిట్ చేస్తావు, వెయిట్ చేయాలి కూడా నువ్వు రాదు. నేనేమి నిన్ను శపించటం, నీ మీద ఏడో పెట్టడం, ఎందుకంటే ninety nine point five percent ఇలా అక్రమంగా వెళ్ళేటటువంటి వాళ్ళకి ఫైనల్గా తుది జరిగేటటువంటిది, అల్టిమేట్గా జరిగేది ఇదే. సుధీర్ వ్యవహారం ఆ అబ్బాయి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏఎస్పీడీస్, యాంటీ సోషల్ సాఫ్ట్వేర్ లేదు, హార్డ్వేర్ లేదు, అతను ఏం చేస్తున్నాడు అనేది మన వాళ్ళు కూడా కనుక్కున్నారు. మళ్ళీ సాఫ్ట్వేర్ అనేటటువంటి మాట ఉపయోగించి ఆక వాళ్ళని ఎందుకు తక్కువ చేసి వాళ్ళని ఎందుకు అవమానం చేసి చూపెట్టడం, కానీ నువ్వేం చేస్తున్నావు అనేది మేము కనుక్కున్నాము, నువ్వేమీ లేదు, ఆడవాళ్ళని పటాయించటము, వాళ్ళతో వాడుకోవటం, వదిలేయటం, తర్వాత ఇంకో చోటకి వెళ్ళటం, నీకు ఒక స్థిరమైనటువంటి ఉద్యోగం లేదు, ఒక ఆలోచన లేదు, ఒక ప్రక్రియ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక వ్యవహారం లేదు. నువ్వేంటంటే తెగినటువంటి గాలిపటం. నువ్వు నీలాంటి వాళ్ళు ఏంటంటే ఆ తెగినటువంటి గాలిపటం అటు ఇటు ఎగిరి ఏదో చెట్టుకు ముడి పడుతుంది కదా, అలా చెట్టుకు ముడిపడినటువంటి అమ్మాయిలో రాధ ఒకటి. ఇప్పుడు రాధ పిచ్చిది కాబట్టి నీ వెనకతలు వస్తుంది, రేపొద్దున రాధ తెగిపోయిన తర్వాత ఇంకొక అమ్మాయి ఇంకో అమ్మాయి ఎవరొకరు నీ నీ వెనకతలు క్యూ కట్టడం అనేది మామూలే. నేను ఏంటంటే మేడం ఇక్కడ ఇక్కడ ప్రధానంగా ఇద్దరు వీళ్ళిద్దరినీ చూడాలి, సుధీర్ని తీసేసేయండి. అంటే ఏదైనా కుటుంబాన్ని కాపాడేసుకోవాలి, ఆ పిల్లలకు ఒక తల్లి కావాలనేటటువంటి నవీన్ లాంటి ఈ సైకాలజీ అనేటటువంటి దానికి ఎక్కడో చోట ఒక హద్దు అనేటటువంటిది ఉంటుంది. అందుగురించి అందరూ ఇప్పుడు ఏంటంటే వాళ్ళిద్దరితో మాట్లాడలేక ఫైనల్గా నవీన్ వైపు తిరిగి మీరిద్దరు వెళ్ళిపోయిన తర్వాత కూడా నవీన్కి మనం కౌన్సిలింగ్ చేసి, నవీన్ నువ్వు నిర్ణయం తీసుకోవాలి, ఇలాంటి వ్యక్తులు మారరు, వాళ్ళు ఫైనల్గా వెళ్ళేది పోలీస్ స్టేషన్ కంటే నవీన్కి కౌన్సిలింగ్ చేయాలి. రాధ లాంటి వాళ్ళకి ఎంత స్థాయిలో అన్నా మనం కౌన్సిలింగ్ చేయాలి మేడం. అంటే ఎందుకంటే కనుక ఆ అమ్మాయి ఏంటంటే ఒక హిప్నటిస్టిక్, ఒక భయంకరమైనటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే పిల్లలు పుట్టకముందు ఈ అమ్మాయి కూడా కరెక్టే, శుభ్రంగా కాపురం చేసింది, భర్తతో పాటు ఉంది, ఇద్దరు పిల్లలు కన్న తర్వాత ఏదో ఒక మత్తు అనేటటువంటి అంశంతో ఆ సుధీర్ అనేటటువంటి వల్లో చిక్కుకుంది. పోనీ వల్లో చిక్కుకున్నాను, నేను తప్పు చేస్తున్నాను అనేటటువంటి అంశం ఒక ఆరు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత తెలుసుకుని బయటకు వస్తే కనుక పర్లేదు. కానీ తన అనాలోచితం అనేటటువంటిది అలా కంటిన్యూ అయింది కాబట్టి తను అలా ప్రోగ్రెస్ అయిపోయింది. ఇప్పటికి కూడా తెలుసుకోవట్లేదు. అట్లీస్ట్ ఇక్కడికి వచ్చాక తెలుసుకుని ఉంటే కనుక ఒక రియాలిటీ వస్తే అది వేరే విషయం. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఇక్కడ నవీన్ మిమ్మల్ని ఇద్దరిని వద్దనుకుంటున్నాడు, మీ సావు ఏదో మిమ్మల్ని సావమంటున్నాడు, మిమ్మల్ని మీకు ఏ శిక్ష పడిన వాళ్ళు అతను ఏ కేసులు పెట్టాలి, మీ మీద ఎటువంటి కేసులు పెట్టాలి అనేటటువంటిది మేడం ఆల్రెడీ చెప్పారు, ఇంకా చెప్తారు కూడా. ఫైనల్గా ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే, నవీన్ వెళ్ళి హ్యాపీగా ఇక్కడితో మీ దరిద్రం వదిలిపోయింది, ఇటువంటి మనిషినా నేను కోరుకుంటున్నాను, ఇటువంటి వ్యక్తినా నేను కోరుకుంటున్నాను, ఇటువంటి వ్యక్తి గురించా నేను చచ్చిపోబోయాను అంటే ఇందాక మేడం రాకపోతే కనుక ఇంకో ఐదు సెకండ్లో నేను చచ్చిపోతాను అనేటటువంటి నవీన్కి ఈరోజు ఈ ఎపిసోడ్ ద్వారా ఒక ప్రాణం పోసినటువంటి ఇది కథ కాదు జీవితం అనమాట. అది నవీన్కి వాళ్ళ పిల్లలకి ఒక భవిష్యత్తు, ఒక ప్రాణం పోసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఎపిసోడ్గా మేము పరిగణిస్తున్నాం. అన్ని ఎపిసోడ్లో భార్య పిల్లల్ని కలిపేసి హ్యాపీగా పంపించేటటువంటి ఎపిసోడ్ కాకుండా నాకు ప్రాణభిక్ష ఇవ్వండి, లేదంటే నేను చచ్చిపోతాను మీరు రాకపోతాను అనేటటువంటి నవీన్కి ఈరోజు మేడం ధైర్యం చేసుకుని మాదాపూర్ వరకు వెళ్ళి అక్కడ మీ సన్నివేశాన్ని చూసి మిమ్మల్ని ఈడ్చుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టి, ఒరే నవీన్ ఇదిరా వీళ్ళు అసలు రంగు, ఇప్పటికైనా వాళ్ళని వదిలేరా బాబు అని చెప్పడం ద్వారా ఈరోజు నవీన్కి ప్రాణం పోయటం ద్వారా ఈ కథ సుఖాంతం అయింది. ఆ పిల్లల్ని కూడా పిలిచి పిలుచుకుంటాను నేను, ఆ పిల్లల్ని కూడా పిలిపించుకుని నా క్లినిక్ పిలిపించుకుని ఆ పిల్లలకు కూడా నేను కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు రేపొద్దున బలహీనులు అవ్వకుండా ఒక ధైర్య సాహసాలతో నిండి ముందుకెళ్ళేటటువంటి భావి భారత పౌరులాగా నేను వాళ్ళని ఈ విధంగా నడిపించడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. అద్భుతమైన ఎపిసోడ్ ఇది, అద్భుతమైన కథ. నాకు గర్వంగా ఉంది ఈ ఎపిసోడ్లో నేను ఈరోజు కూర్చుని ఇలా మాట్లాడుతున్నాను.
మేడం మీరేమంటారు వీళ్ళ కేసులో?
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
మేడం వీళ్ళ కేసు కొన్ని కోట్ల మందికి రిప్రజెంటేటివ్ నవీన్ ఈరోజు. నిజంగా మన కాలు మనం అది ఫాల్స్ కాల్ అనుకొని మనం ఫేక్ కాల్ అనుకొని తీసుకోకుండా ఉండి ఉంటే ఒక లైఫ్ ఏమయ్యేది, ఒక కుటుంబం ఏమయ్యేది అనదా అనడానికి కొంచెం ఆలోచిస్తే కూడా బాధేసింది. ఎందుకంటే రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత కూడా వీళ్ళ బిహేవియర్ ఎంత దారుణంగా ఉందంటే నేను ఇక్కడికిక్కడే ఈరోజు ఈ డెసిషన్ తీసుకోలేను అనే అని అంతే. ఎందుకంటే మ్యాక్సిమం ఇట్లాంటి కేసెస్ మనం రెగ్యులర్ చూస్తున్నామండి. ఇది చీకట్లో నడుస్తూ ఉండడం వల్ల, లైట్స్ లేకపోవడం వల్ల, ఫేసెస్ చూపించకపోవడం వల్ల వీళ్ళకి ఎట్లా అనిపిస్తుంది అంటే వస్తున్నారు, ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటున్నారు, వెళుతున్నారు. ప్రాబ్లమ్ సాల్వ్ చేయటం వరకు ఒక వంతు అండి, ప్రాణం కాపాడడం ఒక వంతు. ఈరోజు మనం చేసిన పని ఏంటంటే నన్ను సేవ్ చేయండి, ఇన్ కేస్ మీరు ఇవాళ
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.